గన్నేరువరం నుంచి గుండ్లపల్లి వరకు తారు రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 12వ తేదీన భారీ బైక్ ర్యాలీ నిర్వహించనున్నట్లు brs party శ్రేణులు ప్రకటించాయి. ఈ సందర్భంగా శనివారం రోజున మాజీ MLA Rasamayi Balakishan bike rally పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మట్టి పోసుడు కాదు, తారు రోడ్డు వేయాలి. కంకర రోడ్డుపై వెంటనే తారు వేశాకనే ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది. రోడ్డును నేను తెచ్చాను, కానీ నీకు పని చేపించేంత తెలివి లేకపోవడం వల్లే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న కల్వర్టుల నిర్మాణం ఇప్పటికీ ప్రారంభం కాకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. ఇప్పటికే రోడ్డు నిర్మాణానికి అడ్డంకులు కలిగించిన వారు ప్రజల అభివృద్ధిని అడ్డుకుంటున్నారని విమర్శించారు. ప్రజల అవసరాలను పక్కన పెట్టిన అధికార యంత్రాంగం తీరు మార్చుకోవాలని, అభివృద్ధి పనులకు రాజకీయాలు అడ్డుగా రాకూడదని రసమయి హెచ్చరించారు. ఈ నెల 12న నిర్వహించనున్న బైక్ ర్యాలీలో మండలంలోని యువత, రైతులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో brs party నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే పోయి పైసలు తీసుకొస్తాడు, కానీ ఎంత ఇజ్జత్ అంటే నేను లోపలికి రానిత్తలేరట, మీరన్నా రానరా పోయి మీ సందు చూసుకొని నేను ఆయన పోతా కలుతా అని చెప్పేసి ఇలా గ్రామాలలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను తీసుకుపోయి కలిపే పరిస్థితి దుస్థితిలో ఉన్నవా అంటే నువ్వు రోడ్డు వేస్తా అంటే మరి ప్రజలు ఏ విధంగా నమ్మే పరిస్థితిలో ఉన్నారు? ఇవాళ అరాబరిగా ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఆ రోజు ఇండ్లు అనర్హులకు ఇచ్చిరంటే మళ్ళీ ఒక దుకాణం పెట్టి ఇద్దరు పెట్టురని, ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ దొంగతనం జరుగుతుందంటే ఇదేటి పెట్టి ఇవాళ మేము ఖచ్చితంగా ప్రజలు తిరగబడతా ఉన్నారు, ప్రజలు అడుగుపెట్టే పరిస్థితిలో లేదు, రేపు గ్రామాలకు మేము వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఆ కాంట్రాక్టర్ కాళ్ళు మొక్కి నువ్వు డాంబర్ వేయకున్నా పర్వాలేదు మన్ను పోయిరా చాలు అంటున్నాడు. అయ్యా ఇప్పటికి మీరు మస్తు మన్ను పోసిరు జనం నోళ్ళల్లా, మీ 6 గ్యారంటీలతో మస్తు మన్ను పోసిరు, ఇంకా నువ్వు మన్ను వచ్చే నమ్మే ప్రజలు లేరు, మీ మీద మన్ను పోసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రోడ్లు ఇలా గారడి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా అక్కడ బేగంపేట, వడ్లూరు.